యునాని వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలి. వైద్యులు వెంకటేశ్వర్లు, అతావుర్ రహమాన్, ఇర్ఫాన్ అన్నారు.
ఇర్ఫాన్.
బుధవారం యునాని వ్యవస్థాపకుడు హకీం అజ్మల్ ఖాన్ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యునాని వైద్య రంగంలో ఆయన చేసిన కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి వచ్చిన రోగులకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
దీని గురించి చెప్పండి.
Uh, this is a Unani Day uh, celebration. We are celebrating uh, at uh, Bethamcherla uh, C H C. Uh, this is Unani dispensary. Uh, it is a very old dispensary in this uh, Bethamcherla town, and uh, we are celebrating uh, National Unani Day uh, in view of uh, birthday of uh, Doctor Ajmal Khan, uh, one fiftieth birthday. This is we are celebrating. Uh, on this view, we are celebrating and we are me- conducting a medical camp uh, for, for this occasion, uh, special occasion. Uh, the patients are taking medicines in all types of diseases uh, in Unani system of medicine, especially. Uh, we are providing, government of state uh, Andhra Pradesh has uh, provided a, a special treatment in Unani system, and uh, it is also providing very special attention for the Ayush system of medicines.
ఈరోజు మనం యునానీ డే పురస్కరించుకొని ఇలా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో. యునానీ మెడిసిన్లో మనకు దీర్ఘకాలపు వ్యాధులకు చాలా మంచి మందులు ఉన్నాయి. రీనల్ స్టోన్స్కి, స్కిన్ ఇన్ఫెక్షన్స్కి, మళ్ళీ కిడ్నీ స్టోన్స్కి వచ్చేసి, మోకాళ్ళ నొప్పులకు వచ్చేసి మంచి మంచి మందులు ఉన్నాయి. ఈరోజు మనం నూట యాభై జన్మదినోత్సవం పురస్కరించుకొని సా సార్ చెప్పినట్టుగా మనం యునానీ డేని సెలబ్రేట్ చేస్తున్నాము. ఇక్కడ బేతంచెర్లలో చాలా పురాతనమైనది మన ఆ, యునానీ డిస్పెన్సరీ, చాలా పురాతనమైనది. కాబట్టి ప్రజలందరూ ఈ సారు మంచి సారు ఉన్నారు, మంచిగా వారి సేవల్ని సద్వినియోగ సద్వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.